Meesho IPO 79 సార్లు ఓవర్ సబ్స్క్రైబ్ అయింది. అది జస్ట్ డిమాండ్ కాదు, అది desperation. December 5, 2025, India's value commerce platform పబ్లిక్కి వెళ్ళింది. Price band ₹105 to ₹111. Investors just buy చేయలేదు, వాళ్ళు షేర్స్ కోసం ఫైట్ చేశారు. QIBs 120 times subscribe చేశారు, రీటైల్ 19 టైమ్స్, హెచ్ఎన్ఐస్ 38 సార్లు. ఇది 2 సంవత్సరాల క్రితం మనీ బ్లీడ్ చేస్తున్న కంపెనీ. సో ఏం మారింది? Strategy, pure strategy. Flipkart మరియు అమెజాన్ ప్రీమియం కస్టమర్ల కోసం ఫైట్ చేస్తుంటే, మీషో ఎవరూ చూడని చోట వెళ్ళింది. Tier 2, tier 3, most brands pronounce చేయలేని టౌన్స్. సెల్లర్స్ కోసం zero commission, cheap products, Hindi interface. వాళ్ళు అమెజాన్తో కంపీట్ చేయలేదు, వాళ్ళు డిఫరెంట్ గేమ్ క్రియేట్ చేశారు అండ్ మార్కెట్ నోటీస్ చేసింది. ఈ ఐపీఓ జస్ట్ మీషో గురించి కాదు, ఇండియాలో రియల్ మనీ టాప్లో లేదని ప్రూఫ్. ఇది మిడిల్లో ఉంది అండ్ ఎవరూ రాడని ఎక్స్పెక్ట్ చేయలేదు. మీషో రేపు లిస్ట్ అవుతుంది. ఎక్స్పెక్టెడ్ గెయిన్స్ 38%. ఇదే జరుగుతుంది కాంపిటీషన్ చేస్ చేయకుండా నువ్వు ఓన్ కేటగిరీ క్రియేట్ చేసినప్పుడు.